నమస్తే. ఈరోజు జనగాం జిల్లాలోని పెంబర్తి గ్రామంలో మనం వెళ్ళాము. అక్కడ కళలకు పుట్టినిల్లు అయినటువంటి పెంబర్తి గ్రామంలో ఎన్నో షీల్డులు, అవార్డులు, రివార్డులు, ప్రశంస పత్రాలు, తర్వాత మెమంటోలు కూడా తయారు చేస్తారు ఇక్కడ. అందులో భాగంగానే ఇతను సయ్యద్ హుస్సేన్ అని 40 సంవత్సరాల గడించి పీరీల పంజాలను తయారు చేసేటువంటి వృత్తి ఇతడు ఎంచుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇతను 40 ఏళ్ళ సర్వీసులో ప్రతి ఒక్క ఈ పీరీ తయారు చేయడంలో మంచి ఆరితేరిన వాడు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ విజువల్స్లో పీరీల పంజాలు ఎలా తయారు చేస్తారనేది మనం చూస్తున్నాము ఈ విజువల్లో. అదే కాకుండా మెమంటోలు కూడా ఇతను తయారు చేస్తుంటారు. బ్రాస్ సొసైటీ సంఘం ద్వారా వీళ్ళు అనేక రకాలుగా రకరకాలుగా షీల్డ్లు, ప్రశంస మెమంటోలు అన్నీ కూడా తయారు చేయడంలో ముందున్నారు. ఇక్కడ సుమారు కొన్ని వందల మంది ఈ వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నారు. వారి మాటల్లో ఆ వృత్తి పైన ఏముంది, ఏంది అనేది మనం ఈ సయ్యద్ హుస్సేన్ గారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ అనేక రకాలైనటువంటి
నా పేరు సయ్యద్ ఖాలేబ్, జనగాం డిస్టిక్, పెంబర్తి గ్రామం. 40 సంవత్సరాల నుంచి పీరీలు చేస్తున్నా. పీరీలు కాకుండా టెంపుల్ వర్క్ చేస్తా. ఇప్పుడు యాదాద్రిగిరి డోర్స్ చేసినాం మేము, రాజ్ సొసైటీ వాళ్ళు అందరు కలిసి. మళ్ళీ పోలీస్ మీటింగ్ చేసినాం రాజ్ సొసైటీ వాళ్ళు అందరు కలిసి. ఫిల్మ్ అవార్డు చేసినాం, అమెరికా డోర్ చేసినాం టెంపుల్కి. ఇప్పుడు తెలంగాణలో టెంపుల్ ఎన్ని ఉన్నాయో అన్నీ మేము చేస్తాం అందరు కలిసి. నేను మసీదు మినార్లు, కల్మాలు, పీరీలు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నా. చుట్టుపక్కల ఊరోళ్ళు బెల్లంపల్లి, మంచిర్యాల, సిద్దిపేట, సూర్యాపేట, జనగాం, ఆలేర్, భువనగిర్, ఘట్కేసర్, బీబీనగర్, హైదరాబాద్ అన్నీ మొత్తం ఆల్ డిస్టిక్లలో చేస్తాను నేను పీరీలు. చాలా హాయిపడి వస్తారు పీరీలు చేయించుకునే దానికి.
వాళ్ళు నేను పీరీలు చేసినాక వాళ్ళు మంచిగా పండుగ చేసుకుంటారు.
ఇప్పుడు ఒక పీరి తయారు కావడానికి ఎంత టైం పడుతుంది?
ఒక పీరీ తయారు కానికి 5 రోజులు పడుతుంది. 5గురు చేయాలి.
ఇప్పుడు దీని మెటీరియల్ ఎక్కడ పట్టుకొస్తారు మీరు?
కలకత్తా నుంచి హైదరాబాద్ వస్తుంది, హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ జనగాం నుంచి వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ జనగాం పెంబర్తిలో మీరు ఒక్కరే ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా జిల్లాలో?
ఇప్పుడు నేను పీరీలు చేసేది స్పెషలిస్ట్ నేను పెంబర్తిలా పీరీలు చేసేదానికి. వేరే వర్క్ అంటే అందరు చేస్తారు, ఒక పీరీలు స్పెషలిస్ట్ నేను.
అంటే మీరు ఇక్కడ సీళ్ళు తయారు చేయడం కాకుండా పీరీలు తయారు చేస్తున్నారు కదా, ఈ పీరీలు చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అవును. ఈ పీరీలు చేయాలంటే మా నాయన గిట్లా మా ఫాదరు పీరీలు తయారు చేస్తే నీకు గిరాకులు వస్తాయి, అందరు వస్తారు, చేయించుకుంటారు, అన్ని ఊళ్ళల్లో పండుగ జరుగుతుంది అంటే నేను మా నాయన మాట విని పీరీలు తయారు చేసి షురు చేసిన.
ఇప్పుడు కొత్తగా చేసే పీరీ కావాలనుకుంటే వాళ్ళకు ఎంత ఖర్చు అవుతుంది?
వాళ్ళకు పీరీ కావాలంటే 5,000 నుంచి 50,000 దాకా ఖర్చు వస్తుంది. సైజు బట్టి, డిజైన్ బట్టి, గేజ్ బట్టి.
అంటే ఒక పీరి ఒక పంజా మాత్రమే తయారు చేస్తారా, ఇంకా వేరే ఏమైనా తయారు చేస్తారా?
నేను పీరీలు పంజాలు తయారు చేస్తా, కల్సులు తయారు చేస్తా, కల్మాలు తయారు చేస్తా, షీల్డ్ తయారు చేస్తా, గిఫ్ట్ ఐటమ్ తయారు చేస్తా, police medals, Nandi awards, temple works ఇవన్నీ చేస్తా, ఆల్రౌండ్.
ఇంకా మీకు మీతోటి ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇప్పుడు నేను మా కొడుకు ఇక్కడ పీరీలు తయారు చేస్తాం. బ్రాస్ సొసైటీలో అయితే 50 మంది ఉన్నాం. 50 మంది గవర్నమెంట్ ఆర్డర్ పట్టుకొని చేసి ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఎక్కడ అంటే ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఎట్లా చేస్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు గిరాకులు వస్తారు, ఆర్డర్ ఇస్తారు, మళ్ళా తయారైనాక వాళ్ళు వచ్చి తీసుకోపోతారు.
వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వాలా ఎట్లా వాళ్ళు?
అడ్వాన్స్ ఇవ్వాలి, సగం అడ్వాన్స్ ఇవ్వాలి, సగం తీసుకోపోతారు.
ఇప్పుడు ఇప్పటి వరకు మీరు 40 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎంతవరకు ఎన్ని పీరీలు తయారు చేస్తున్నారు మీరు?
ఒక 1000 పీరీలు తయారు చేయాలి.
1000 పీరీలు. అంటే ఇంకా దీన్ని ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కొత్త కొత్త డిజైన్ ఇంకా తీయాలని నేను డిజైన్ రాసి కొత్త కొత్త డిజైన్ తీయాలని అని భావిస్తున్నాను.
మీరు ఇంకా ఎవరికైనా శిక్షణ ఇవ్వాలనుకుంటున్నారా లేక మీరే చేస్తారా?
శిక్ష ఇచ్చిన ఒక 5గురికి, ఇప్పుడు మా కొడుకుకి ఇస్తున్నా.
అంటే వాళ్ళు కూడా తయారు చేస్తున్నారా ఇక్కడ?
వాళ్ళు కూడా తయారు చేస్తారు. నేను సెంటర్ గవర్నమెంట్ నుంచి ట్రైనింగ్ నేర్చుకున్నా. ఐలాచారి నేర్పిండు, ఉచ్చయ సార్ అని నేర్పిండు. ఐలాచారి బ్రాస్ సొసైటీకి ఫౌండర్, ఆయనే నేర్పిండు నాకు, ఉచ్చయ సార్ నేర్పిండు. నేను ఢిల్లీ ట్రైనింగ్ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు నేర్పిర్రు నాకు.
ఇప్పుడు హైదరాబాదు కానీ లేకపోతే కలకత్తా కానీ బెంగళూరు కానీ ఇట్లా మీరు వెళ్తారా ఎక్కడైనా?
నేను ఢిల్లీ ఎగ్జిబిషన్ పెడతాను. నెల రోజు ఉంటా ఢిల్లీలో. ఈ బ్రాస్ సొసైటీ సామాన్ తీసుకుపోయి ఆడ సేల్ చేసుకొని మిగిలిన సామాన్ మళ్ళీ బ్రాస్ లేబాక్ష ఎంపోరియం, గవర్నమెంట్ లేబాక్ష ఎంపోరియంలోకి ఇచ్చొస్తా.